రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీవు యవనేచ్ఛల నుండి పారిపొమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. హల్లెలూయా. మరి ఇక్కడ పౌలు గారు తిమోతికి రాస్తున్నటువంటి పత్రిక ఇది. మరి తిమోతిని ఒక దైవజనుడిగా, దేవుని యొక్క శిష్యుడిగా మరి ఉంచడానికి అక్కడ పౌలు గారు మరి అనేకమైనటువంటి విధి విధానాలు తెలియజేస్తూ ఉన్నారు. ఎలా బోధించాలి, తన ప్రవర్తన ఎలా ఉంచుకోవాలని చెప్పి తిమోతి గారికి బోధిస్తున్నట్టుగా మనం చూస్తుంటాం. అయితే ఇక్కడ యవన ప్రాయం కొరకు సెలవు ఇవ్వబడుతుంది. యవన ప్రాయం అంటే మనకు తెలిసినటువంటి విధముగా మరి ఆ యవన ప్రాయం అంటే పదిహేను సంవత్సరాల నుంచి లేదా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల వరకు కూడా యవన ప్రాయంగానే మనకి కొంతమంది చెప్తూ ఉంటారు కదండి. అయితే యవన ప్రాయం బహు భయంకరమైనటువంటిది కదా. ఎందుకు బహు భయంకరమైనటువంటిదంటే యవన కాలంలో తప్పక తొట్టిల్లుతారని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది కనుక అది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ కూడా తిమోతికి సెలవిస్తూ పౌలు గారు ఏం సెలవిస్తున్నారంటే యవనేచ్ఛల నుండి పారిపో అని చెప్పి సెలవిస్తున్నారు. యవనేచ్ఛల నుండి పారిపో అంటే మరి యవన కాలంలో అనేకమైనటువంటి ఆలోచనలు వస్తాయి కదండి. వివిధ రకాలమైనటువంటి స్నేహితులు కావాలని వస్తుంది, లేకపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎదుటి వారిని రోల్ మోడల్గా తీసుకోవాలనేటువంటి ఆలోచనలు వస్తాయి, లేదా అంటే ఇంకా ఇంకా మరి వేరే తోడు కావాలని, లేదా వేరే వేరే ఆలోచనలు, చాలా వివిధ రకాలైనటువంటి ఆలోచనలు వస్తాయి. మన శరీరం మన అదుపులో ఉండలేనటువంటి ఆలోచనలు వస్తాయి. మన శరీరం ఏదేదో కోరుకోవాలనుకుంటుంది, ఎందుకనంటే మనలో హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి కనుక కదా. మరి యవన కాలంలో అనేకమైనటువంటి దురాలోచనలు మనకి వస్తూ ఉంటాయి. అలాంటి యవనేచ్ఛల నుంచి మనం పారిపోవాలని ఇక్కడ పౌలు గారు సెలవిస్తున్నారు. ఎందుకు అనంటే ఒకవేళ మనం గనక పారిపోకపోతే మన శరీరం మనల్ని పాపంలో ముంచేస్తుంది గనుక, మనం శరీరం మనల్ని పాపంలోనికి నడిపిస్తుంది కనుక మనము యవనేచ్ఛల నుండి పారిపోవాలి అనేటువంటి విషయం ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు. మనం ఎలా ఉండాలి, మన స్నేహితులు ఎవరై ఉండాలి, మనం ఎలా జీవించాలి అని అంటే పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా. హల్లెలూయా. మరి మనకి మనం ఏర్పరచుకున్నటువంటి స్నేహితులు కానీ, మనం ఏర్పరచుకున్నటువంటి సన్నిహితులు కానీ ఎవరై ఉండాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారై ఉండాలి, ఎల్లప్పుడూ ప్రార్థించేటువంటి వారై ఉండాలి. వారితో మన స్నేహాన్ని మనం ఏర్పరచుకోవాలి. మరి వాక్యము యందు నిలిచి ఉన్నటువంటి వారితో మనం స్నేహితులుగా మనం ఎన్నుకొనబడాలి. అలా ఉన్నప్పుడు మనం ప్రార్థనలో ఎదుగుతాం గనక పాపం నుంచి తప్పించుకొనబడతాం. ఈరోజు యవన ప్రాయంలో మనం చూస్తే అనేక మందికి స్నేహితులు ఉంటారు. వారందరూ కూడా చెడ్డ పనులు చేసేటువంటి వారిని ఎన్నుకుంటారు కదండి. మరి వాక్యం చదివేటువంటి వారిని, లేదు అనంటే ప్రార్థనకు వెళ్ళేటువంటి వారిని, దేవుని యందు భయభక్తులు కలిగేటువంటి వారు ఫ్రెండ్స్ కింద ఎవరైనా తీసుకుంటారంటే చాలా బహు కొద్ది మందికి మాత్రమే అలాంటి ఫ్రెండ్స్ ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా స్నేహితులుగా ఎవరిని ఎన్నుకుంటారంటే ప్రజలకి అందంగా కనిపించేటువంటి వారిని, డబ్బు ఉన్నటువంటి వారిని, లేదంటే స్టైల్గా ఉండేటువంటి వారిని, ఆ స్టైల్గా మాట్లాడేటువంటి వారిని, ఇలా ఇలా మరి వీధుల్లో తిరగడానికి, సినిమా హాల్స్కి వెళ్ళడానికి, లేదు అంటే సిగరెట్స్ కాల్చేటువంటి వారిని, ఆ డ్రింక్ చేసేటువంటి వారిని, లేదా పోకిరీగా తిరిగేటువంటి వారిని, వీరిని ఫ్రెండ్స్గా ఎన్నుకోవడానికి చాలామంది ఇష్టపడుతుంటారు. అయితే దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది, నీవు ఎవరిని స్నేహితులుగా ఎన్నుకోవాలంటే పవిత్ర హృదయం అనగా దేవుని యొక్క మాటలతో మరి దేవుని యొక్క చిత్త ప్రకారం నడిచేటువంటి వారు, దేవునికి ప్రార్థన చేసేటువంటి వారు ఉంటారు కదా, వారితో నువ్వు కలువు, వారితో నువ్వు కలిసి నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. మనం ఏం చేయాలంటే దేవుని యొక్క నీతి ఏమిటి, నీతి అంటే ఏమిటి, నీతిగా నిజాయితీగా ఎలా బ్రతకాలి, విశ్వాసం అంటే ఏమిటి, విశ్వాసంలో ఎలా స్థిరపడాలి, విశ్వాసం వల్ల ఎలాంటి కార్యాలు రుచి చూస్తాము, లేదా ప్రేమ అంటే ఏమిటి, దేవుని యొక్క ప్రేమ అంటే ఏమిటి, కుటుంబ ప్రేమ అంటే ఏమిటి, దేవుని సంఘములో ప్రేమ ఉందా లేదా, ఎలాంటి ప్రేమ ఉంటే సంఘాలు నిలబడతాయి, ఎలాంటి ప్రేమ ఉంటే కుటుంబాలు దేవునిలో ఎదుగుతాయి, ఎలాంటి సమాధానం ఉంటే కుటుంబాలు చక్కగా ఉంటాయి, ఈ వీటి కొరకు మనం వెంబడించాలి, వీటిని మనం వెంటాడాలి అని చెప్పి ఇక్కడ మనకి పౌలు గారు తెలియజేస్తున్నారు. కాబట్టి యవన ప్రాయం నుంచి మనం కావచ్చు, మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మనం అందరం కూడా వీటి విషయమై చాలా జాగ్రత్తగా గమనించాలి. మనము దేనిని ఆశ్రయిస్తున్నాం, మనం ఎవరిని స్నేహితులుగా ఎన్నుకుంటున్నాం, మనం వేటిని వెంటాడుతున్నాం, ఇవి మనం చాలా జాగ్రత్తగా ఆలోచించినట్లయితే మన జీవితాలు ఖచ్చితంగా మరి పడిపోకుండా ఖచ్చితంగా దేవునిలో నిలబడతాయి. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు. సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు ప్రభా. అయా అయా నా తండ్రి, యవనేచ్ఛల నుండి నిజమే ప్రభా, యవన ప్రాయం చాలా బహుభయంకరమైనటువంటి ప్రభా. ఎంత అదుపులో పెట్టుకుందామన్నా కొన్నిసార్లు మేము పడిపోతూ ఉంటాం ప్రభా. అలాంటి సమయంలో నీ వాక్య భాగం మా హృదయంలో ఉంటే ప్రభా మమ్మల్ని నాయన పడిపోకుండా జాగ్రత్తగా నిలుపుతుంది కనుక అయా మీ యొక్క వాక్య భాగం అయా నా తండ్రి, అయా మీ సన్నిధానంలో అయా ఎదుగుతున్నటువంటి బిడ్డలతో మా సహవాసం ఉండుటకుని సహాయం దయచేయమని, ఎల్లప్పుడూ నీకు ప్రార్థించుటలో ముందుండుటకుని సహాయం దయచేయమని ప్రభా. ప్రేమ, నీతి, విశ్వాసమును, సమాధానమును వెంటాడేటువంటి వారముగా, నిన్ను కనుగొనేటువంటి వారముగా మేము ఉండుటకుని సహాయం దయచేయమని, మా ప్రార్థన ఆలకించి అంగీకరించి సమాధానం దయచేయమని, అయా ఈ యొక్క ప్రార్థన దయచేసి మీ పాదస్థానికి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.